నేను డాక్టర్ శివ సంతోష్ బాబు. ఇక్కడ DEAC district early intervention centre RBSK scheme కింద మన మాతా శిశు హాస్పిటల్లో ఉంది. సో ఇక్కడ వచ్చేసి మేము యూజువల్గా గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని మొబైల్ హెల్త్ టీమ్స్ ఉంటాయి ఆర్బిఎస్కే స్కీమ్లో. సో ఆ హెల్త్ టీమ్స్ వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఓవరాల్గా ఎక్కడెక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్కానింగ్ చేసి డెంటల్ ట్రీట్మెంట్స్ ఏమన్నా ఉంటే మా డిఈఏసికి తీసుకొస్తారు. సో ఇక్కడ డిఈఏసి పరిధిలో మేము వీలైనంత వరకు అన్ని అంటే దంత చికిత్సలు పేరెంట్స్ కూడా రావాల్సి ఉంటే చాలా బాగుంటుంది. సో that మేము వేరే ట్రీట్మెంట్స్ కూడా చేయగలుగుతాము. ఫిల్లింగ్స్ కానీ, టీత్ క్లీనింగ్ కానీ, పళ్ళు పీకడం కానీ, ఎట్లాంటి దంత సమస్యలు ఉన్నా కూడా ఇప్పటికీ 2014 నుంచి మేము ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది, అప్పటి నుంచి కూడా చేస్తున్నాము. సో ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని మా మనవి.